So nuclear medicine అంటే ఏమిటి? ఏ ఏ రోగాలకు ప్రధానంగా మనం న్యూక్లియర్ మెడిసిన్లో చికిత్స అందించడం జరుగుతుంది? ఈ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు అటువంటి సైడ్ ఎఫెక్ట్, ఎందుకంటే ఇది కూడా ఐసోటోప్స్ కాబట్టి. మరి న్యూక్లియర్ మెడిసిన్ ఇలా సప్లిమెంట్ చేసేలాగా ఉంటుందా? న్యూక్లియర్ మెడిసిన్ పూర్తిగా మనం సపరేట్గా, అంటే ఈ రెండింటితో సంబంధం లేకుండా మనం ట్రీట్ చేస్తాం. ఆ సర్వైవల్ రేట్ ఎట్లా ఉంటుంది? ఎంతవరకు పేషెంట్ ఫలితం ఉంటుంది? అది ఈ ఐసోలేట్ చేసేటప్పుడు వాళ్ళకి సందేహం వస్తుంది, మనకి ఏమవుతోంది ఏంటి అని.
హ్మ్. ఎందుకు చేస్తున్నారని.
ఈ ఐసోలేట్ చేయడానికి కారణం ఏమిటి? అది ఎందుకు మనం చేస్తున్నాం? ఎన్ని గంటలు ఆ ప్రభావం ఉంటుంది? ఏం జరుగుతుంది?
ఓకే.
సో ఇప్పుడు ఒక రోగికి మనం న్యూక్లియర్ మెడిసిన్ అతనిలో ఏమేమి అంశాలు మీరు చూస్తారు, ఏమేమి జాగ్రత్తలు గమనించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
పిఎంసి ప్రేక్షకులకు స్వాగతం. జీవన సంజీవిని కార్యక్రమంలో వైద్యశాస్త్రానికి సంబంధించిన ఆధునిక విభాగమైన న్యూక్లియర్ మెడిసిన్ యొక్క విశేషాలను వివరించడానికి Doctor N Ajith, consultant nuclear medicine, Basavatarakam Indo American Cancer Hospital and Research Institute వారు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ న్యూక్లియర్ మెడిసిన్ ఎందుకు వినియోగిస్తారు, దానివల్ల ఏ ఏ రోగాలకు చికిత్స అందించడం జరుగుతుంది, ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అన్న విషయాలను మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి. చెప్పండి.
ఇప్పుడు మీరు న్యూక్లియర్ మెడిసిన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. ఈ న్యూక్లియర్ మెడిసిన్ అనేది ఇటీవల కాలంలో అభివృద్ధి చెందిన ఒక వైద్యశాస్త్ర విభాగం.
అవునండి. అవును. అవునండి.
సో న్యూక్లియర్ మెడిసిన్ అంటే ఏమిటి, అది ఎందుకు ఈ విభాగాన్ని అభివృద్ధి చేయాల్సి వచ్చింది?
న్యూక్లియర్ మెడిసిన్ అనే విభాగం గురించి అందరికీ జ జనరల్‌గా తెలియదండి. డాక్టర్లకి కానీ మన నార్మల్ పబ్లిక్ కూడా ఇంకెక్కువ అవగాహన లేని డిపార్ట్మెంట్. గత ఇరవై ఏళ్లలో బాగా ప్రజాదరణ ప్రా ప్రాచుర్యం పొందిన డిపార్ట్మెంట్స్లో ఇది ఒకటి. ఇక్కడ ఏం చేస్తారంటే రేడియో ధార్మిక పదార్థాలు, రేడియో ఐసోటోప్స్ అంటాం, వాటిని ఉపయోగించి మనకి బాడీలో జబ్బు ఎక్కడుంది, ముఖ్యంగా Cancer ఎక్కడ ఉంది, ఏ స్టేజీలో ఉంది, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది డెవలప్ అయిందండి. ఇది కాకుండా ఇవే రేడియో ధార్మిక పదార్థాలు ఐసోటోప్స్ని ఉపయోగించి మనము మన బాడీలో ఉన్న వివిధ ఆర్గన్స్ ఎలా పనిచేస్తున్నాయి, వాటి పనితీరు ఎలా ఉంది కూడా టెస్ట్ చేయొచ్చు. ఈ న్యూక్లియర్ మెడిసిన్ విభాగం మొదలైంది సుమారు పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి అండి. అప్పుడు థైరాయిడ్ డిసీజెస్ ట్రీట్ చేయడానికి ఇది మొదలెట్టారు. కాలక్రమేణా ఇది డెవలప్ అవుతూ వస్తుంది. గత ఇరవై ఏళ్లలో పెట్ సిటీ టెక్నాలజీ అనేది ఒకటి రావటం వల్ల, హెల్త్ మనకి ట్రీట్మెంట్లో ఉపయోగించడం వల్ల బాగా ప్రాచుర్యం పొందిన డిపార్ట్మెంట్ ఒకటి న్యూక్లియర్ మెడిసిన్ అండి.
దీనికోసం మనం ఆ పేషెంట్స్కి ఈ రేడియోధార్మిక పదార్థాలను ఇంజెక్ట్ చేసి స్కాన్స్ చేస్తాం. ఇవే పదార్థాలను వాడి మనం ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు అన్నట్టు. ముఖ్యంగా ఈ న్యూక్లియర్ మెడిసిన్లో మనము thyroid cancer, prostate cancer, neuro endocrine ట్యూమర్స్ని treat చేస్తాం. అవి వివిధ రకాల రేడియో ఐసోటోప్స్ ఉంటాయండి. మనం అయోడిన్ వన్ థర్టీ వన్ అంటాం, లుటీషియం అంటాం, యాక్టీనియం టూ ట్వంటీ ఫైవ్ అంటాం. ఒక్కో క్యాన్సర్కి ఏది తగ్గ తగ్గట్టు దాన్ని వాడుతుంటాం. ఇది కాకుండా రెండు ముఖ్యమైన స్కాన్స్ న్యూక్లియర్ మెడిసిన్ చేసేవి, ఒకటి పెట్ సిటీ, రెండు గామా కెమెరా. పెట్ సిటీ అనేది ఈ మధ్య వచ్చిందండి. ఇంతకుముందు సిటీ స్కాన్లు, ఎక్స్రేలు, అల్ట్రాసౌండ్లు ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉదాహరణకు ఒక పేషెంట్కి Cancer వచ్చింది అనుకుందాం. అది నిజంగా వచ్చిందా లేదా తెలుసుకోవటానికి పెట్ సిటీ స్కాన్ అనేది చేస్తారు. అదొక హోల్ బాడీ స్కాన్. మనకు తల నుంచి కాళ్ళ వరకు బాడీ మొత్తం స్కాన్ అవుతుంది. బాడీలో మనకి ఎక్కడ Cancer కణాలు ఉన్నా ఈ స్కాన్లో డిటెక్ట్ అవుతుందండి. ఒకసారి మనకు సందేహం వచ్చినప్పుడు స్కాన్ చేశాక Cancer కణాలు కనిపిస్తే అక్కడ నుంచి నిర్ధారణ కోసం ముక్క పరీక్ష తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎక్కడి నుంచి తీసుకోవాలనే దాంట్లో కూడా మనకు పెట్ సిటీ అనేది ఉపయోగపడుతుంది. పోనీ Cancer డయాగ్నోస్ అయింది, నిర్ధారణ అయిన తర్వాత అది ఏ స్టేజ్లో ఉండటానికి కీలకమైన స్కాన్ అనేది పెట్ సిటీ అండి. అండ్ అందరికీ తెలుసు, ఒకవేళ Cancer ఉంది అని తెలిస్తే మనకి మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకటి కీమోథెరపీ, సర్జరీ, రేడియోథెరపీ. ఈ కీమోథెరపీ ఇచ్చాక మనకి పే పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు లేదా తెలియటానికి మళ్ళీ పెట్ స్కాన్స్ చేస్తాం తర్వాత. సో ఆ ట్రీట్మెంట్ రెస్పాన్స్ కానీ, లేదా రేడియోథెరపీ ఇచ్చే ముందు ఎంత ఏరియా వరకు రేడియోథెరపీ ఇవ్వాలి, ఆ ప్లానింగ్ కోసం కానీ పెట్ సిటీ అనేది ఉపయోగపడుతుందండి.
అంటే ఇక్కడ మనం గతంలో సిటీ స్కాన్ వాడేవాళ్ళం.
అవునండి.
సిటీ స్కాన్ తర్వాత ఎంఆర్ఐ కూడా వాడుతున్నాం.
అవునండి.
సో సిటీ స్కాన్కి, ఎంఆర్ఐకి, పెట్ సిటీకి, న్యూక్లియర్ మెడిసిన్లో అందుబాటులోకి వచ్చిన పెట్ సిటీకి ఉన్న డిఫరెన్సెస్ ఏమిటి?
పెట్ సిటీ అనేది మనకు సిటీ స్కాన్లో ఒక అవయవం లేదా ఆర్గన్ చెడిపోతే, పాడైపోతే, లేదా Cancer కణాలు వస్తే ఎక్కడ వచ్చింది అనేది కనిపిస్తుందండి. పెట్ సిటీలో ఎక్స్ట్రా మనకు తెలిసిందంటే అవి ఎక్కడున్నాయి, ఎంత అగ్రెసివ్గా ఉన్నాయి, అవి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యే శాతం అవకాశం ఎంత, రెస్పాండ్ అయ్యాక కూడా ఇంకా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం ఉందండి పెట్ సిటీతో. మన Cancer ఉంది అని సిటీలో కనిపించినా అది ఎంత అగ్రెసివ్గా ఉంది, లేదా ఎంత ఫాస్ట్గా పెరిగే అవకాశం ఉంది, దాని ఈ పెట్ సిటీ స్కాన్ బట్టి ట్రీట్మెంట్ ప్లానింగ్ కూడా మారుతుందండి. ఇదే మనకి ఎంఆర్ఐలో, అల్ట్రాసౌండ్లో కూడా కనిపించవచ్చు, కానీ ఇంకా యాక్యురేట్గా మనకి పెట్ సిటీలో తెలుస్తుంది.
సో పెట్ సిటీలో మనం ఖచ్చితంగా బాడీ మొత్తం స్కాన్ చేసుకుని ఎక్కడ ఎలా ఉంది, ఎలా స్ప్రెడ్ అయింది ఒకేసారి చూడడానికి మనకి వీలవుతుంది.
అవునండి. అవునండి, వీలవుతుంది.
ఇక్కడ ఇంకొక సందేహం నార్మల్గా పెట్ సిటీకి సంబంధించి రోగులు కానీ అందరిలోనూ ఉన్నది ఏంటంటే, ఈ రేడియో ధార్మిక పదార్థం ఏదైతే న్యూక్లియర్ రేడియో ఐసోటోప్స్ ఉన్నాయో వాటిల్ని మనం బాడీలోకి ఇంజెక్ట్ చేస్తాం.
అవునండి. ఇంజెక్ట్ చేస్తాం.
ఇంజెక్ట్ చేసిన తర్వాత స్కాన్ మనం తీస్తాం.
అవునండి.
సో ఈ బాడీలోకి మనం రేడియో ఐసోటోప్స్ ఇంజెక్ట్ చేస్తే దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ఇది సాధారణంగా రోగుల్లో వచ్చే సందేహం.
అవునండి. అవునండి. ఇది ఖచ్చితంగా అందరికీ ఉన్న డౌటే. ఇది ఒక రకమైన రేడియేషన్ అండి. రేడియో ధార్మిక పదార్థం అంటే ఐసోటోప్స్ అంటే రేడియేషన్ వస్తుంది అని అర్థం. కానీ అవి మనకి హాని కలిగిస్తాయా అంటే లేదండి. హాని కలిగించలేనంత మోతాదులోనే మనం ఈ స్కాన్లకు వాడతాం. సో దానివల్ల పబ్లిక్కి, ప్రజలకి ఇంజెక్షన్ వల్ల ఏమన్నా ఫ్యూచర్లో హాని ఏమైనా వస్తుంటే స్కాన్స్ వల్ల అయితే ఏమీ రాదండి. మనకి థెరపీ ట్రీట్మెంట్ ఏదైతే Cancer ట్రీట్మెంట్కి వాడే ఐసోటోప్స్లో లాంగ్ టర్మ్లో కొంచెం ఏదైతే కీమోథెరపీ వల్ల వచ్చే బ్లడ్ కౌంట్స్ తగ్గటం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ పెట్ సిటీ స్కాన్స్ వల్ల అట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదండి.
ఏమి ఇబ్బంది ఉండదు.
ఏం ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు రెండవ స్కాను న్యూక్లియర్ మెడిసిన్లో మనం ఉపయోగించేది gamma camera.
gamma camera Scans. అవునండి.
సో గామా కెమెరా అంటే ఏంటి? ఆ గామా కెమెరా ఎక్కడ ఏ రోగాన్ని నిర్ధారించడానికి ఉపయోగిస్తారు?
ఓకే అండి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఎక్స్రే, అల్ట్రాసౌండ్. ఈ స్కాన్స్లో ఏం తెలుస్తుందంటే ఏదన్నా అవయవం అవయవం లేదా ఆర్గాన్ పాడైపోయింది లేదా ఎక్కువగా పెరిగింది తెలుస్తుంది. కానీ ఆ అవయవం యొక్క పనితీరును తెలుసుకోవడానికి మనం గామా కెమెరా వాడతాం. ఇందులో కూడా మళ్ళీ అవే రేడియోధార్మిక పదార్థాలు వాడతాం. టెక్నీషియం స్కాన్స్ అంటాము, అయోడిన్ స్కాన్స్ అంటాము. మనం వాడే రేడియోధార్మిక పదార్థాన్ని బట్టి ఒక స్కాన్కి ఒక పేరు ఉంటుంది. ఉదాహరణ కిడ్నీల ఫంక్షన్ ఉంది. మన కిడ్నీలో ఏమైనా ప్రాబ్లమ్స్ స్కాన్లో కనిపిస్తుంది, కానీ దాని పనితీరును తె తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి. ఇంకా అక్యురేట్గా తెలుసుకోవడానికి గామా కెమెరా స్కాన్స్ వాడతాం. అదేవిధంగా హార్ట్ ఫంక్షనింగ్ కానీ, బ్రెయిన్ ఫంక్షనింగ్ కానీ, థైరాయిడ్ ఫంక్షనింగ్ కానీ, ఇలా ప్రతి ఆర్గాన్కి సంబంధించి ఒక్కొక్క స్కాన్ ఉంటుందండి. దాని పనితీరు ఎలా ఉంది ఏంటి అని దాన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ అయితే ప్లాన్ చేసుకుంటారు.
అంటే గామా కెమెరా ఎంత ఖచ్చితత్వంగా మనకి ఇస్తుంది అంటే, ఇప్పటికి మనకి అల్ట్రాసౌండ్స్ ఉన్నాయి, ఈసీజీలు మనం తీస్తాము, ఇవన్నీ ఉన్నాయి.
అవునండి. ఎకోలు తీస్తాము.
ఇవి ఇవన్నీ ఎక్కడ గామా కెమెరాతో కాస్త మనకి ఆ రిజల్ట్స్ వేరియేషన్లో
అవునండి. ఇప్పుడు ఫర్ ఉదాహరణకి ఈకో స్కానే తీసుకుందాం. హార్ట్కి చాలామందికి చేస్తుంటాం పెద్దవాళ్ళకి. ఈకోలో వందలో తొంభై శాతం మందికి ఎక్కువలోనే నిర్ధారణ అయిపోతుంది ఎంత సివియర్గా ఉంది చెప్పని. ఒక పది శాతం మందికి వాళ్ళకి డౌట్ ఉంటుంది. అవి వాళ్ళందరూ ఈ గామా స్కాన్స్కి వస్తుంటారు. అంటే ఎందుకంటే ఇప్పుడు ఎకోలో చా మనకు ఒక ఐదు శాతం వేరియేషన్ ఉండే ఛాన్స్ ఉంది. అదే గామా స్కాన్స్ వేరియేషన్ మనకు ఒకటి నుంచి రెండు శాతం వరకే ఉంటుంది. సో అక్యురసీ ఎక్కువ కాబట్టి వాళ్ళకి డౌట్ ఉన్న పేషెంట్స్లో మనం గామా స్కాన్స్ చేయాల్సి ఉంటుంది. ఇదే మన కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లో కానీ లివర్ ఫంక్షన్ టెస్ట్లో కానీ చేస్తూ ఉంటాం.
అలానే మనకి ఇప్పుడు పేషెంట్స్ వస్తారు, అల్జీమర్స్ కానీ లేదా బ్రెయిన్ స్ట్రోక్ కానీ, వాటిలో కూడా డౌట్ ఉన్న పేషెంట్స్లో మనం ఈ గామా స్కాన్స్ అవి చేసుకోవచ్చు.
అంటే వాళ్ళల్లో అల్జీమర్స్, బ్రెయిన్ స్ట్రోక్ వాళ్ళల్లో ఏ అవయవం మీద ఫోకస్?
బ్రెయిన్ మీదే వస్తుందండి ఫోకస్.
బ్రెయిన్ మీద. అంటే బ్రెయిన్ ఎలా ఖచ్చితంగా పనిచేస్తుంది ఏంటి అన్నది మనం యాక్యురేట్గా చూసుకోవచ్చు.
ఎంత శాతం పనిచేస్తున్నా చూసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు.
అంటే ఇవి కేవలం క్యాన్సర్కే కాదు, రకరకాల వ్యాధులకి.
లేదండి, ఈ న్యూక్లియర్ మెడిసిన్ విభాగం క్యాన్సర్లో ఎంత ఉపయోగమో Cancer కాని జబ్బుల్లో కూడా అంతే ఉపయోగం అండి. ముఖ్యంగా గామా కెమెరా స్కాన్స్ అనేవి. పెట్ సిటీ అనేది మనము Cancer ట్రీట్మెంట్, దాన్ని స్టేజింగు దానికోసం ఉపయోగిస్తాం. కానీ గామా కెమెరా ఉపయోగాలు ఈ కార్డియాక్ జబ్బుల్లో కానీ, కిడ్నీ సమస్యల్లో కానీ, వీటిలో బో ఎముకల ఇబ్బందుల్లోనే కానీ ఎక్కువ ఉంటుందండి.
మరి పెట్ సిటీ వేరే జబ్బుల్లో పెద్దగా ఉపయోగపడదా అది ఇతర రోగాల్లో?
పెట్ సిటీని కూడా ఇతర రోగాల్లో ఉపయోగిస్తామండి. ఇందాక చెప్పినట్టు రేడియోధార్మిక పదార్థాలు ఉన్నాయి కదండి, ఒక్కో జబ్బుకు తగ్గట్టు ఆ పదార్థాలను వాడుతుంటాం. ఈవెన్ పెట్ సిటీలో కూడా మనము Cancer కాకుండా గుండె జబ్బులకి, ఇందాక చెప్పినట్టు ఆల్జీమర్స్కి, మళ్ళీ ఎముకలకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్కి కానీ, లేదా దెబ్బలు తగిలితే వాటికి, జా మోకాళ్ళు అరిగిపోతాయి అంటారు, వీటన్నిటిలో కూడా మనం పెట్ సిటీ వాడతాము, గామా కెమెరా స్కాన్స్ కూడా వాడతామండి.
అంటే
కాకపోతే ఉపయోగం తక్కువ. ఇప్పుడు పెట్ సిటీ స్కాన్ మనకి ఒక తొంభై శాతం Cancer ఉపయోగపడితే ఒక పది శాతం మిగతా జబ్బులు ఉపయోగపడుతుంది. గామా కెమెరా అలా కాదు, అది ఎక్కువ వాడేదే మనము Cancer లేని జబ్బుల్లోనే, ఇతర జబ్బుల్లోనే వాడతాం.
ఇతర జబ్బుల్లోకే మనం. సో న్యూక్లియర్ మెడిసిన్లో ఒక విభాగం ఈ డయాగ్నోసిస్కి సంబంధించి పెట్ సిటీ కానీ గామా కెమెరా సంబంధించి కానీ, రెండో వైపు మనము ఇదే ఐసోటోప్స్ని రకరకాల రోగాలను ట్రీట్ చేయడానికి కూడా మనం ఉపయోగిస్తాం.
అవునండి, అవునండి, అవునండి.
అంటే ఏ ఏ రోగాలకు ప్రధానంగా మనం న్యూక్లియర్ మెడిసిన్లో చికిత్స అందించడం జరుగుతుంది?
ఈ న్యూక్లియర్ మెడిసిన్ విభాగం మొదలైందే మనం థైరాయిడ్ డిసార్డర్స్, థైరాయిడ్ సంబంధించిన జబ్బులు, థైరాయిడ్ ఎక్కువ పనిచేసేది హైపర్ థైరాయిడిజం అంటారు, ఆ జబ్బును ట్రీట్ చేయడానికండి. అందులో అయోడిన్ వన్ థర్టీ వన్ అనే రేడియోధార్మిక పదార్థం ఇచ్చి దాని పనితనం తగ్గిస్తాం. మెల్లమెల్లగా అది థైరాయిడ్ క్యాన్సర్లో ఆపరేషన్ చేశాక ఎక్కడైనా మె స్టేజ్ ఫోర్ క్యాన్సర్లో కానీ, స్టేజ్ ఫోర్ థైరాయిడ్ Cancer కానీ, లేదా ఆపరేషన్ చేసిన తర్వాత కొంచెం గొ గొంతులో మిగిలిపోయినప్పుడు కానీ ఈ మందు ఇచ్చి దాన్ని కరిగించేస్తాం అన్నట్టు. ఇదే విధంగా ఇదే టెక్ ట్రీట్మెంట్ని మనము న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్ అంటారు, ప్రోస్టేట్ Cancer అంటారు. ఆల్రెడీ స్ప్రెడ్ డిసీజ్ స్ప్రెడ్ అయిపోయి ఆపరేషన్ చేయలేని పరి పరిస్థితుల్లో వాళ్ళలో కూడా ఈ రేడియోధార్మిక పదార్థాలు ఇచ్చి మనం ట్రీట్ చేయొచ్చు అన్నట్టు. కాకపోతే ఒక్కో క్యాన్సర్కి ఒక్కో రకమైన రేడియోధార్మిక పదార్థాలు వాడతామండి. ఇది న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్లో లుటీషియం డోటటేట్ అంటారు. మనకి ఇదే ప్రోస్టేట్ Cancer లుటీషియం పిఎస్ఎంఏ అంటారు.
ఇలా వాడుతుంటాం. ఇప్పుడు ఈ మధ్య గత రెండు మూడేళ్లుగా ఈ న్యూక్లియర్ మెడిసిన్ స్కాన్ కాదు, ట్రీట్మెంట్ పార్ట్ని బ్రెస్ట్ Cancer, అదేవిధంగా సార్కోమాస్ అంటారు వాటికి, వీటిలో కూడా ఉపయోగించడం స్టార్ట్ చేశారండి.
అంటే దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఇప్పుడు మనం కీమోథెరపీ ఇచ్చినప్పుడు, రేడియేషన్ చేసినప్పుడు నార్మల్గా సాధారణంగా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ మనిషిని రోగ రోగిని బట్టి అవి కొద్దిగా ఎక్కువగా తక్కువగా ఉండొచ్చు.
అవునండి. అవును.
సో మనకి ఇక్కడ ఈ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు అటువంటి సైడ్ ఎఫెక్ట్, ఎందుకంటే ఇది కూడా ఐసోటోప్స్ కాబట్టి.
ఇప్పుడు అవును అవునండి. సో మామూలుగా ఒక పేషెంట్, ఒక Cancer రోగికి మనము ట్రీట్మెంట్ అనగానే జుట్టు ఊడిపోవటము, వాంతులు, వెయిట్ తగ్గిపోవటం ఇలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈ ట్రీట్మెంట్తో అట్లాంటివి ఏమి ఉండవండి. ఎందుకంటే ఇది క్యా కేవలం Cancer సెల్కి వెళ్ళి దాన్ని పవర్ చూపించేలాగా డిజైన్ చేసిన ట్రీట్మెంట్. సో మనకి మామూలు కీమోథెరపీతో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవి వీటికి రావు. ఒకటి ఏంటంటే ఏమన్నా కొంచెం వీక్నెస్ కానీ లేదా ఇమ్యూనిటీ తగ్గటం కానీ ఈ మందు ఇచ్చిన ఒక ఫస్ట్ రెండు వారాల్లో ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడు ఇంకేం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి.
న్యూక్లియర్ మెడిసిన్ వల్ల.
Nuclear medicine side effects ఉండవండి.
కాకపోతే మనం Cancer ట్రీట్మెంట్లో రెగ్యులర్గా చూస్తున్నప్పుడు కీమో రేడియేషన్ అంటే సర్జరీ కావడానికి ముందు అయిన తర్వాత కీమో రేడియేషన్ అనేది ఒక కాంబినేషన్ రూపంలో ఇస్తూ ఉంటాం, ఒకదానికొకటి సప్లిమెంట్ చేస్తూ ఉంటాం.
అవునండి. అవునండి.
మరి న్యూక్లియర్ మెడిసిన్ ఇలా సప్లిమెంట్ చేసేలాగా ఉంటుందా? న్యూక్లియర్ మెడిసిన్ పూర్తిగా మనం సపరేట్గా అంటే ఈ రెండింటితో సంబంధం లేకుండా మనం ట్రీట్ చేస్తాం?
లేదండి, Cancer ట్రీట్మెంట్లో ఏదైనా అన్ని నాలుగు విభాగాలు కలిసి చేసుకోవాల్సిందే. ఈ ఇక్కడ కూడా అంటే మనము న్యూక్లియర్ మెడిసిన్ ట్రీట్మెంట్ థైరాయిడ్లో అయితే సర్జరీతో పాటు కలిసి చేసుకోవాలండి. థైరాయిడ్ సర్జరీ అయ్యాకే మా మేము ట్రీట్మెంట్ రెండు కలిపిస్తేనే మనకి రిజల్ట్స్ బాగుంటాయి అన్నట్టు. ఇందాక చెప్పినట్టు ప్రోస్టేట్ కానీ న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్లో కానీ మనము కీమోథెరపీ వాళ్ళతో, అదే మెడికల్ ఆంకాలజీ కీమోథెరపీతో కానీ ఇమ్యూనోథెరపీతో కానీ కలిసి వెళ్ళాల్సి ఉంటుంది ట్రీట్మెంట్ విషయంలో. ఎందుకంటే అక్కడ మనకు వచ్చే కేసులు అప్పటికే ఆపరేషన్ దాటి స్టేజ్ ఫోర్ అంటే ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయిన కేసెస్, అక్కడ రేడియేషన్ కానీ సర్జరీ కానీ చేయలేము. ఇదర్ కీమోథెరపీ కానీ న్యూక్లియర్ మెడిసిన్ కానీ రెండు కలిపి చేయాల్సిన అవకాశం ఉండొచ్చు.
ఇది మనం చేసినప్పుడు అంటే రిజల్ట్స్ చూసినప్పుడు ఈ మధ్యకాలంలో మనకి Cancer ట్రీట్మెంట్లో వచ్చిన అడ్వాన్స్మెంట్స్ కారణంగా we are now survival rate అనేది బాగా పెరిగింది.
అవునండి.
మరి మనం న్యూక్లియర్ మెడిసిన్ సబ్స్ దాన్ని కూడా వినియోగించినప్పుడు ఆ సర్వైవల్ రేట్ ఎట్లా ఉంటుంది, ఎంతవరకు పేషెంటుకి ఫలితం ఉంటుంది అది?
ఖచ్చితంగా అండి. మనకి ట్రీట్మెంట్ ఇచ్చాక సర్వైవల్ రేటు పెరుగుతుందండి. ముఖ్యంగా ఇప్పుడు థైరాయిడ్ క్యాన్సర్లో తీసుకుంటే ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన కేసెస్లో మనకి టెన్ ఇయర్స్ సర్వైవల్ రేట్ కానీ, అంటే పేషెంట్ పదేళ్ళు బతికే అవకాశం, ఐదేళ్ళు బతికే అవకాశాన్ని five years survival rate, ten years survival rate అంటారు. ఈ Cancer ట్రీట్మెంట్ ఇచ్చాక స్టేజ్ వన్ స్టేజ్ టూలో మనకు ఆ సర్వైవల్ రేట్స్ ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం దాకా వెళ్తాయండి. ఇదే విధంగా మనకి న్యూ ప్రోస్టేట్ Cancer కానీ న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్లో కానీ మనకి సర్వైవల్ రేట్స్ ఆల్మోస్ట్ డబల్ కంటే ఎక్కువ అవుతాయండి ఈ ట్రీట్మెంట్ అడిషనల్గా ఈ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల పేషెంట్స్లో.
అందరూ న్యూరోఎండోక్రైన్ ప్రోస్టేట్ Cancer ట్రీట్మెంట్కి ఇవ్వగలుగుతామా అంటే లేదు. ఈ ట్రీట్మెంట్ తీసుకోగలిగే పేషెంట్స్లోనే ఇవ్వగలుగుతాం అన్నట్టు. ఎందుకంటే ఇది దీని ఎఫెక్ట్ రావడానికి స్లోగా టైం పడుతుందండి. న్యూ న్యూక్లియర్ మెడిసిన్ కీమోథెరపీ లాగా మనకి ఇచ్చిన రెండు వారాలను మూడు వారాలను ట్రీట్మెంట్ కంప్లీట్ రెస్పాన్స్ వచ్చే అవకాశం లేదు. రెస్పాన్స్ రావడానికి మనకి కొన్ని నెలలు పడుతుంది. ఒకవేళ జబ్బు జ ఫాస్ట్గా పెరిగే జబ్బు అనుకోండి, మనకి రెస్పాన్స్ వచ్చే లోపే ట్రీట్మెంట్ ప్రోగ్రెషన్ అయిపోతుంది. అట్లా అలా కాకుండా కరెక్ట్ పేషెంట్ సెలెక్ట్ చేసుకుని ఇస్తే మాత్రం సర్వైవల్ రేట్స్ చాలా బాగుంటాయండి.
అంటే కరెక్ట్ పేషెంట్ అంటే మనం ఏ స్టేజ్లో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఫలితం ఉంటుంది?
కరెక్ట్ అండి. సో ఈ ఈ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామా లేదా అని ముందే మనం ఒక స్కాన్స్ చేసుకుంటాం. ఈ పిఎస్ఎంఏ డోటాటేట్ స్కాన్స్ అంటారండి. ఆ స్కాన్స్ బేస్ చేసుకొని మనకి అది కూడా ఒక రకమైన పెట్ స్కాన్స్. ఆ పెట్ సిటీ స్కాన్స్ని బేస్ చేసుకొని వీళ్ళ కీమోథెరపీ బెస్టా లేదా ఈ న్యూక్లియర్ మెడిసిన్ ట్రీట్మెంట్ బెస్టా కలిపి ఇవ్వాలని డిసైడ్ చేస్తాం. వన్ ఆల్మోస్ట్ ఒక వంద ప్రోస్టేట్ Cancer పేషెంట్లో ఈ ట్రీట్మెంట్ తీసుకె తీసుకోగలిగే వాళ్ళు ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది ఉంటారండి. సో వాళ్ళలో ఇవ్వగలిగితేనే మనకు ఆ రెస్పాన్స్ రేట్స్ అనేవి చాలా బాగుంటాయి. అందరికీ ఇచ్చే అవకాశం ఉండదు.
ఇక్కడ ఇంకొక సందేహం ఏమొస్తుందంటే న్యూక్లియర్ మెడిసిన్ గురించి సాధారణంగా న్యూక్లియర్ మెడిసిన్ని రేడియాలజీలో భాగంగా అనుకోవడము, ఎందుకంటే మిగతా సిటీ స్కాన్లతో పాటు పెట్ సిటీ లేదా ఇవన్నీ అనుకోవడము, దీని గురించి పూర్తిగా అవగాహన లేకపోవడం వైద్యశాస్త్రంలో వై మన సాధారణ వైద్యుల్లో కూడా దానికి మనం అది కొంత అపోహకు కూడా దారితీస్తుంది.
అవునండి. అవును అవును అవునండి. అవునండి.
మరి దానికి మనం ఏం చేయాలి
మీరు మీరు అన్నట్టు ఇది రేడియాలజీ విభాగం అని కొందరు అనుకుంటారు, రేడియోథెరపీ విభాగం అని కొంతమంది అనుకుంటారు. ఒకటి ఏంటంటే ఈ విభాగాలు అన్ని హాస్పిటల్స్లో లేవండి. పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ లేదా కార్పొరేట్ హాస్పిటల్స్లో కానీ ఉన్నాయి. ఒకసారి ఈ విభాగం అన్ని హాస్పిటల్స్లో రావటం కానీ మెడికల్ కాలేజెస్ రావటం కానీ మొదలైతే మనకు ఎంబీబీఎస్ కరికులంలోనే దీని గురించి అవగాహన వస్తుంది. అది వచ్చిన తర్వాత అందరికీ ఇది ఒక సపరేట్ విభాగం అని, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది. ఆ స్టేజ్ వచ్చేదాకా మనకి కన్ఫ్యూజన్ అయితే ఉంటుందండి. నార్మల్ పబ్లిక్లో ఈవెన్ మీరు అన్నట్టు సాధారణ డాక్టర్స్లో కూడా ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది.
అంటే వాళ్ళు రేడియాలజీలో లేదా ఈ మిగతా దాంట్లో
ఒకప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఇండియాలోనే ఇది సపరేట్ డిపార్ట్మెంట్ అండి. యూకేలో కానీ యూఎస్లో కానీ రేడియాలజీ చేశాకే న్యూక్లియర్ మెడిసిన్ చేయగలుగుతాం. సో అక్కడ అది ఇంకా రేడియాలజీ కింద ఉన్నట్టే. మనకి సపరేట్ డిపార్ట్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఒక విభాగం అయిపోయింది. ఈ విషయం అందరికీ తెలియదు ఇంకా, ఎందుకంటే విభాగం సపరేట్ అయ్యి అభివృద్ధిలోకి వచ్చింది లాస్ట్ పదిహేను ఏళ్ళలో. వన్స్ అన్ని హాస్పిటల్స్లో ఈ విభాగం మొదలైంది అంటే అవగాహన కూడా పెరుగుతుంది.
ఇప్పుడు ఇంకొక అంశం నా మనసులోకి వచ్చేది, ఇందాక మనం రేడియో ఐసోటోప్స్ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ అది ఇస్తాం.
అవునండి.
ఆ ఇచ్చేటప్పుడు మనం పేషెంట్ని ఐసోలేట్ చేస్తాం.
చేస్తామండి. అవును.
సో పెట్ సిటీ తీసేటప్పుడు కూడా పేషెంట్ని అయిన తర్వాత ఐసోలేట్ చేస్తాం.
అవునండి. అవునండి.
అంటే ఈ ఐసోలేట్ చేసేటప్పుడు వాళ్ళకి సందేహం వస్తుంది, మనకి ఏమవుతోంది ఏంటి అని.
ఎందుకు చేస్తున్నారు అని.
ఈ ఐసోలేట్ చేయడానికి ఈ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కారణం ఏమిటి, అది ఎందుకు మనం చేస్తున్నాం, ఎన్ని గంటలు ఆ ప్రభావం ఉంటుంది, తర్వాత ఏం ఏం జరుగుతుంది?
ఓకే అండి. సి మనము ఇచ్చేది ఇందాక అనుకున్నట్టు రేడియో ఐసోటోప్స్. సో ఇచ్చాక బాడీ నుంచి రేడియేషన్ బయటకు వస్తుంది. ఆ వచ్చే రేడియేషన్ పేషెంట్ కాకుండా మిగతా పబ్లిక్ ఉంటారు కానీ చుట్టుపక్కల వాళ్ళతో వచ్చిన అటెండర్స్ కానీ పిల్లలు కానీ మిగతా పేషెంట్స్ కానీ వాళ్ళకి ఎఫెక్ట్ చేయకుండా వీళ్ళని ఐసోలేట్ చేస్తాం. ఎంతసేపు ఐసోలేట్ చేస్తాము, ఎందుకు చేస్తాం, ఎలా చేస్తాం అనేది మనము ఇచ్చే ఐసోటోప్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకు పెట్ సిటీ స్కాన్కి వచ్చారనుకోండి, అక్కడ మనం వాడే ఐసోటోప్ పేరు F eighteen F D G P E T C T. దాని హాఫ్ లైఫ్ వచ్చేది రెండు గంటలు మాత్రమే. సో ఆ రెండు గంటల వరకు పేషెంట్ ఉంటారు, వెళ్ళిపోతారు. అదే థైరాయిడ్ ట్రీట్మెంట్కి వచ్చారనుకోండి, అక్కడ మనం వాడేది ఐడిన్ వన్ థర్టీ వన్, దాని హాఫ్ లైఫ్ వచ్చేసి ఎయిట్ డేస్ ఉంటుందండి. సో వాళ్ళు ఒక టూ త్రీ డేస్ వరకు ఐసోలేషన్లో ఉండాల్సి వస్తుంది. ఈలోపు ఏమైందంటే ఆ ఎక్స్ట్రా రేడియేషన్ మనకి క్యాన్సర్ని వెళ్ళింది కాకుండా మిగతాది బాడీలోంచి యూరిన్లో కానీ స్వెట్లో కానీ వెళ్ళిపోతుంది. ఈ విధంగా వెళ్ళిపోతుంది, ప్లస్ దానంతా అదే కొంచెం డీకే అయిపోతుంది. సో మనకు ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ఉన్నాయండి, ఇంత రేడియేషన్ కంటే తక్కువ ఉంటేనే పేషెంట్ని వార్డ్ నుంచి లేదా ఐసోలేషన్ నుంచి తీసుకురావాలి అని. అది సీరియల్గా చెక్ చేసుకుంటే అది ఒకసారి తగ్గాక మనం పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తాం అన్నట్టు.
సో ఆ ఆ పరిస్థితుల్లో పేషెంట్ మిగతా ఆర్గాన్స్కి వాటికి ఏమి ఇబ్బంది ఉండదు. అంటే రేడియేషన్ మనం బాడీలోకి ఇంజెక్ట్ చేసిన తర్వాత ఐసోటోప్స్ని మిగతా ఆర్గాన్స్కి ఏమి ఇబ్బంది వస్తుందా?
ఆహా లేదండి. ఆహా లేదండి. ఎందుకంటే ఈ ఐసోటోప్స్ అనేవి మనం ఎక్కడైతే టార్గెట్ చేస్తామో ఆ Cancer సెల్స్ వరకే వెళ్తాయి. ఒకవేళ ఎక్స్ట్రా ఏమన్నా ఐసోటోప్ ఉన్న బాడీలో అది యూరిన్లో బయటికి వెళ్ళిపోతుంది. ఆ యూరిన్లో బయటికి వెళ్ళిపోయి ఆ వన్ టూ డేస్ మాత్రం ఐసోలేషన్లో ఉండాల్సి వస్తుంది.
అంతేగాని మిగతా బాడీకి ప్రమాదం రావడము అది ఏమి.
లేదండి, లేదు లేదండి, అలాంటిది ఏముండదు.
సో ఇప్పుడు ఒక రోగికి మనం న్యూక్లియర్ మెడిసిన్ అంటే ట్రీట్మెంటు అవసరము అని డిసైడ్ చేసిన తర్వాత మనం కొద్దిగా మళ్ళీ వెనక్కి వెళ్తే ఆ ట్రీట్మెంటు మన దగ్గరికి వచ్చినప్పుడు అతనిలో ఏమేమి అంశాలు మీరు చూస్తారు, ఏమేమి జాగ్రత్తలు గమనించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది?
సో ఈ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఒకటి ఫస్ట్ ఈ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామా లేదా, ఇస్తే రెస్పాన్స్ వస్తుందా లేదా, ఈ రెండు మనం కన్ఫర్మ్ చేసుకోండి. ఇందాక చెప్పినట్టు ఈ ప్రోస్టేట్ Cancer కానీ యూరిన్ వస్తే పెట్ స్కాన్స్తో, థైరాయిడ్ అయితే థైరాయిడ్ స్కాన్తో అది డిసైడ్ చేస్తాం. అండ్ ఒక వాళ్ళకి తెలి ముందే అవగాహన ఇవ్వాలండి, మనం ఇచ్చేది ఒక ఐసోటోప్, మీ నుంచి రేడియేషన్ వస్తుంది, మీరు ఇలా ఒక వన్ టూ డేస్ ఐసోలేషన్లో ఉండాలి. అండ్ ఒక బేస్ లైన్ బ్లడ్ టెస్ట్ కూడా చేసుకుంటాం, అవి నార్మల్ ఉంటాయి మోస్ట్లీ, దాంతో ఇబ్బంది లేదు. అండ్ ఇంకొకటి ఈ రేడియేషన్ మీరు అన్నట్టు ఇందాక మిగతా ఆర్గన్స్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అది ఒక ఎఫెక్ట్ కాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, డిశ్చార్జ్ అయ్యాక మీరు ఎలా ఉండాలి ఆ నెక్స్ట్ పది పదిహేను రోజులు. మనకి ఇప్పుడు అంటే హండ్రెడ్ పర్సెంట్ బాడీలోంచి వెళ్ళిపోదండి ఐసోటోప్, ఇంకా కొంచెం ఉంటుంది. వాళ్ళకి ఆ పది పదిహేను రోజులు చిన్న పిల్లలకి గర్భిణీలకి దూరంగా ఉండటం కానీ, లేదా సపరేట్ టాయిలెట్ వాడటం కానీ, మీ ఇందాక మేము చెప్పినట్టు స్వెట్ నుంచి బయటకు వస్తుంది, సో వాళ్ళ బట్టల్ని వాళ్ళే వాష్ చేసుకోవటం కానీ, ఇలా జాగ్రత్తలు చెప్పాల్సి ఉంటుందండి.
ఇప్పుడు ఈ న్యూక్లియర్ మెడిసిన్ అన్ని ఏజ్ గ్రూప్స్కి, అంటే మనం థైరాయిడ్, ప్రోస్టేట్ Cancer అంటే కొద్దిగా పెద్దవాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
పెద్దవాళ్ళకి వస్తుంది.
అన్ని ఏజ్ గ్రూప్స్లో వాళ్ళకి మనం అంటే మహిళలు పురుషులు తేడా లేకుండా మనం ఈ ట్రీట్మెంట్ని ఇవ్వచ్చా, లేదా దాంట్లో ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా?
ఒకటి అండి, ప్రెగ్నెంట్ లేడీస్కి ఇవ్వలేమండి. ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా మహిళలు, పురుషుల్లో, చిన్నపిల్లలు కూడా ఇస్తాం. మేము చిన్నపిల్లలకి థైరాయిడ్ Cancer వచ్చినా కూడా ఆపరేషన్ చేశాక ఐస్ రేడియో అయోడిన్ ఇచ్చి ట్రీట్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ మనకి రేడియేషన్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కన్నా క్యాన్సర్ని ట్రీట్ చేయడం ఇంపార్టెంట్. సో ఆ విష ఆ విషయం మీద ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది, చేయాల్సిందే అని తప్పదు.
అంటే ఇక్కడ అదే మన Cancer ఆంకాలజిస్ట్తో ఎవరు మాట్లా ఎవరితో మాట్లాడినా కూడా ప్రాణాన్ని నిలపడం, జీవితకాలాన్ని పొడిగించడం అనేది మొదటి ప్రాధాన్యత.
పొడిగించడం అనేది అవునండి.
ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనేది. ఈ ఇబ్బందులు ఎదుర్కొని పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీరు అన్నట్లు ఇందాక ఒక మాట అన్నారు, మీరు సుదీర్ఘకాలం తీసుకోవాల్సి వస్తుంది అని. అంటే సాధారణంగా ఈ ట్రీట్మెంట్ యొక్క డ్యూరేషన్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజులు? ఇప్పుడు మనకి కీమోలో మూడు నెలలు, రేడియేషన్లో ఒక ఇన్ని సైకిల్స్ అని ఉంటుంది.
సైకిల్స్ ఉంటాయి. అవునండి.
సో ఈ న్యూక్లియర్ మెడిసిన్కి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఆ డ్యూరేషన్ ఎన్ని సైకిల్స్ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు వాళ్ళు హాస్పిటల్కి రావాల్సి వస్తుంది, తీసుకున్న తర్వాత మళ్ళా ఎంతకాలం వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తూ ఉండాలి,
సో ఈ థైరాయిడ్ క్యాన్సరే తీసుకుందామండి. ఆపరేషన్ అయ్యాక first time radio iodine dose ఇస్తామండి. అది ఒకసారి ఇస్తాం. ఒకసారి ఇచ్చాక ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు చెకప్కి వస్తారు. అప్పుడు మళ్ళీ స్కాన్స్ చేసి చూసి స్కాన్స్లో ఏం లేదు అంటే అట్లా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వాళ్ళు చెకప్కి వస్తే సరిపోతుంది. లేదు ఏమైనా మిగిలిందంటే ఇదే డోస్ మళ్ళీ రిపీట్ చేయాల్సి ఉంటుందండి. అలా సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి డోస్ రిపీట్ చేయొచ్చు. కానీ ప్రోస్టేట్ Cancer కానీ న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్లో కానీ విషయం ఏంటంటే సైకిల్స్ ఉంటాయి. ఎట్లయితే కీమోథెరపీ మంత్లీ అట్లా ఇస్తామో ఇది టూ మంత్స్కి ఒకసారి కానీ త్రీ మంత్స్కి ఒకసారి కానీ ఇవ్వచ్చు. అట్లీస్ట్ ఒక టూ సైకిల్స్ ఇచ్చి రెస్పాన్స్ బాగుందంటే మనం ఆరు నుంచి ఎనిమిది సైకిల్స్ వరకు కంటిన్యూ చేస్తాం. సో మనం లెక్కేసుకుంటే కాలపరిమితి మొత్తం ఒక సంవత్సరం దాకా అవుతుందండి.
అది ఏ Cancer అయినా కూడా
ఈ న్యూరోఎండోక్రైన్ ట్యూమర్ కానీ ప్రోస్టేట్ Cancer కానీ.
ప్రోస్టేట్.
థైరాయిడ్లో అయితే ఒక్కసారి సరిపో ఒక డోస్ సరిపోతుందండి.
ఆ తర్వాత ఆరు నెలలకు ఒకసారి పరిస్థితిని బట్టి, లేకపోతే ఒకవేళ ఉంది అనుకుంటే అది ఎంతకాలం ఉండొచ్చు సాధారణంగా మనం విజువలైజ్ చేసేటప్పుడు?
ఉంటే ఇస్తాము, లేకపోతే అవసరం లేదు.
సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ ఇచ్చాక వందలో డెబ్బై శాతం మందికి కంప్లీట్గా రెస్పాన్స్ వచ్చేస్తుంది సింగిల్ డోస్తోనే. ఒక ముప్పై శాతం మందికి సెకండ్ డోస్ ఇస్తాం. అందులో కూడా ఒక పదిహేను శాతం మంది రెస్పాండ్ అవుతారు, ఒక పది నుంచి పదిహేను శాతం మందికి రెస్పాన్స్ ఉండదు. ఆ రెస్పాన్స్ అయినప్పుడే మనం రిపీటెడ్ సైకిల్స్ ట్రై చేస్తాం. ఇంకా అప్పటికి రెస్పాన్స్ లేదంటే వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది.
వేరే అంటే ఆల్టర్నేటివ్స్,
రేడియేషన్ కానీ వేరే కీమోథెరపీ కానీ వాడాల్సి ఉంటుంది.
రెగ్యులర్ ట్రీట్మెంట్ వాళ్ళు న్యూక్లియర్ మెడిసిన్ వాళ్ళకి ఉపయోగపడదు కాబట్టి.
రెగ్యులర్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి అంటే ఉపయోగపడట్లేదు అని అర్థం.
సో న్యూక్లియర్ మెడిసిన్ అనేది ఈ మధ్యకాలంలో వచ్చినప్పటికీ కొన్ని స్పెసిఫిక్ క్యాన్సర్స్కి, కొన్ని ఇతర రోగాలకి మనం వినియోగిస్తాం.
అవునండి, అవునండి.
ఇది భవిష్యత్తులో ఎంతవరకు ఇది మన ఆధునిక వైద్య శాస్త్రానికి పరిధిని విస్తరించడానికి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
వైద్యశాస్త్రం పరిస్థితి పరిధి విస్తరిస్తూనే ఉన్నామండి. సో ఆ పరిధిలో మేము కూడా పెరుగుతూనే ఉన్నాము. ఒక ఇదే విషయం మీరు ఒక పదేళ్ళ క్రితం చెప్పుంటే ఇందాక నేను చెప్పిన న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్ కానీ ప్రోస్టేట్ Cancer కానీ చెప్పేవాడినే కాదు. సో ఇది ఒక Cancer అనే కదండి, అన్ని క్యాన్సర్లో న్యూక్లియర్ మెడిసిన్ ట్రీట్మెంట్ వాడడానికి పరిశోధనలు జరుగుతున్నాయి. రిజల్ట్స్ ఇంకో నాలుగైదేళ్ళు పట్టొచ్చు. అవి వచ్చాయి అంటే మనము liver cancer, breast cancer, sarcomas అంటారు, ఓవేరియన్ క్యాన్సర్స్ అంటారు, వీటన్నిటిలో కూడా ఉపయోగించడం మొదలెడతామండి.
అయితే ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
పరిశోధనలు ఫలితాలు తేలిన తర్వాత దీన్ని విస్తరించడానికి అవకాశం ఉంటుంది.
అవును, అవకాశం ఉంది.
సో మీరు న్యూక్లియర్ మెడిసిన్ అనే కొత్త విభాగం గురించి చాలా విషయాలు తెలియజేశారు. ఇవి డాక్టర్ గారు న్యూక్లియర్ మెడిసిన్ గురించి మనకు చెప్పిన విషయాలు. న్యూక్లియర్ మెడిసిన్ అనేది కొత్తగా వచ్చిన విభాగమైనా ఇది గతంలో రేడియాలజీలో భాగం అనుకున్నా ఈరోజు న్యూక్లియర్ మెడిసిన్ పరిధి నెమ్మదిగా విస్తరించబడుతోంది. పలు రకాల క్యాన్సర్లను ట్రీట్ చేయడానికి, క్యాన్సర్లతో పాటు ఇతర రోగాలను కూడా ట్రీట్ చేయడానికి ఈరోజు వినియోగించడం జరుగుతోంది. రాబోయే రోజుల్లో ఇటువంటి ఆధునిక వైద్య విధానాల వల్ల మరిన్ని రోగాలకు త్వరితగతిన నయం చేయడానికి, వాటిల్ని పూర్తిగా అదుపులో ఉంచడానికి ఉపయోగపడుతుందని మనం ఆశిద్దాం. ఇది నేటి జీవన సంజీవిని కార్యక్రమం. రేపు మరొక ఎపిసోడ్లో మనం కలుద్దాం. అంతవరకు సెలవు.